రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమం సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ రవి నాట్లు వేశారు. బుధవారం మధ్యాహ్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు పరుస్తున్న రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్లో భాగంగా పెళ్లకూరు మండలం చిన్న చావలి గ్రామం దగ్గర ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో రైతులు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి కలెక్టర్ RNR 15048 రకం వరి నాట్లను నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడుతూ రైతులు సాగు చేస్తున్న పంట వివరాలు, తగు సమయంలో ఎరువులు అందుతున్నాయా లేదా అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే వరి నాట్లకు ఖర్చు వివరాలు తెలుసుకుని పంటకు మందులను డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తే రైతులకు ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. కావున డ్రోన్లను రైతులు సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Sullurpeta RDO Kiranmayi, Naidupeta agriculture market chairman Praveen, agriculture JD Prasad, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, వ్యవసాయ శాఖ అధికారులు, తహసీల్దార్ రాజేంద్ర, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ రబీ సీజన్ లో దాదాపు మార్కెట్ లో బాగా రేటు ఉండేటువంటి వెరైటీలు ఏదైతే ఉన్నాయో వాటిల్ని ఈ సీజన్ లో అందరూ కూడా సాగు చేస్తా ఉన్నారు. హార్వెస్టింగ్ సీజన్ నాటికి ఖచ్చితంగా కొనుగోలు.
ఈరోజు ఒక మంచి పర్వదినాన రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రభుత్వం 20,000 రూపాయలు 3 విడతల్లో ప్రతి ఒక్కరి ఖాతాలకి జమ చేస్తుంది. దాంట్లో భాగంగానే మొదటి విడత డబ్బులు మొన్న ఖరీఫ్ సాగులప్పుడు 7,000 రూపాయలు మీ ఖాతాలోకి వచ్చినాయా రాలేదా? ఎవరెవరికి వచ్చాయి? రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళది ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల, లేదంటే మీ ఖాతాలు మీ తల్లిదండ్రుల పేర్లు భూములు ఉంటాయి, అది మీరు మీ పేరు మీద కానీ మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ మార్చుకోకపోతే ఆ ఇబ్బందులు ఉంటాయి. అది తప్ప ఊర్లో అందరికి కూడా రావడం జరిగింది. ఈరోజు రెండో విడత డబ్బులు మనకి 7,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వం మీ అందరి ఖాతాల్లోకి జమ చేస్తుంది. దీన్ని కలుపుకొని 20,000కు గాను ఈ రోజుతో కలుపుకొని 14,000 రూపాయలు ఈ రోజుతో వస్తుంది. మిగతా 6,000 రూపాయలు మూడో విడత కింద ప్రభుత్వం సంక్రాంతికి తర్వాత ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ గుర్తుంచుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతుల సంక్షేమమే ధ్యేయంగా 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకు కూడా అందజేస్తుంది. దానికి సంబంధించి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. అదేవిధంగా కేవలం రైతుల సంక్షేమం కోసం డబ్బులు ఒకటే కాదు, ఇంకా ఎన్నో పథకాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు చూసుకుంటే యూరియా పక్క రాష్ట్రాల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు. మన జిల్లాలో యూరియా ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా రాకుండా ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి 3 బస్తాల చొప్పున మనము యూరియా అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాలో 20,000 మెట్రిక్ టన్నులకు గాను 12,500 మెట్రిక్ టన్నులు యూరియా ఆల్రెడీ రైతులందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకా మిగులు మా దగ్గరే రైతు సేవా కేంద్రాల్లో కానీ ప్రైవేట్ షాపుల్లో కానీ 7,500 టన్నుల యూరియా ఇంకా అందుబాటులో ఉంది. మళ్ళీ 2 వారాలకు ఒకసారి ప్రభుత్వం నుంచి యూరియా మనకు వస్తుంది. ఇక్కడ రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ కూడా ఎవరు యూరియా లేదు, ఇది లేదు, గొడవ చేద్దాం, ఆందోళన చెందాం, ఇట్లాంటి అవసరమే లేదు. ప్రతి ఒక్క రైతుకి, మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి 3 బస్తాల లెక్కన యూరియా ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కనుక ఎవ్వరు కూడా రైతులు ఆందోళన పొందాల్సిన అవసరమే లేదు. ఇక్కడే కాదు, నాయుడుపేటలోనే కాదు, జిల్లా రైతులు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకోటి మీరు చూసుకుంటే రైతులందరికీ కూడా ఈ రోజు కింద మీరు చూశారు డ్రోన్లు. ఆ డ్రోన్ ఆపరేటర్తో మాట్లాడడం జరిగింది. మామూలుగా ఎకరాకి మందులు కొట్టాలంటే సుమారుగా రోజుకి 600 నుంచి 800 రూపాయలు కూలీ అవుతుంది. మహా అయితే ఎకరా ఒక రోజులో 4-5 ఎకరాలు, 6 ఎకరాలు కొడతాడు. కానీ డ్రోన్ ద్వారా సుమారుగా 30 ఎకరాలు ఒకే రోజులో కొడతారు. ఎకరాకి కేవలం 6 నిమిషాల్లోనే కొడతారు. డ్రోన్ ఆపరేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఎందుకంటే మామూలుగా యూరియా కొట్టేటప్పుడు చాలా అతను పీలుస్తూ ఉంటాడు, అతనికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు. అదేవిధంగా ఎకరానికి 350 రూపాయలు మాత్రమే డ్రోన్ వల్ల అవుతుంది. ఆల్రెడీ రాష్ట్రంలోనే అత్యధికంగా డ్రోన్లు మన జిల్లాలోనే రైతులందరికీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి, ఆ డ్రోన్ వాళ్ళతో మాట్లాడండి. మీ భూమి కూడా ఈసారి మందులు పిచికారి డ్రోన్ ద్వారా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక తక్కువ ఖర్చు అయితే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ డ్రోన్లు ఇచ్చే పరిస్థితి. ఇట్లా మళ్ళీ చూసుకుంటే మొన్న ఎండాకాలంలో పచ్చి రొట్టె ఇదంతా కూడా అందరికీ పంపిణీ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతుకు అడిగినంత మేరకు మనము పచ్చి రొట్టె అంతా ఇచ్చాం. తద్వారా భూసారం కూడా పెరిగే పరిస్థితి. అదేవిధంగా ఎరువులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మనం చూసుకున్నట్టయితే ఈ మన అదృష్టం ఇంకోటి, గత సంవత్సరం ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడ్డాయి. చెరువులన్నీ జిల్లా వ్యాప్తంగా నిండిపోయినాయి. ఇంకా కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల కట్టలు కూడా దురదృష్టవశాత్తు తెగిన పరిస్థితి. కానీ చెరువులన్నీ నిండాయి. మనకిప్పుడు కెనాల్లో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. మనకి కండలేరులో నీళ్లు ఇంకా వచ్చే సంవత్సరానికి కూడా సరిపడంత నీళ్లు ఉన్నాయి. రైతులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నీళ్లు మంచిగా ఉన్నాయి. కనీసం 2 పంటలు మీరు వరి వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా చెరువులు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని చెరువులు కూడా మనము కట్టలన్నీ కూడా స్ట్రెంథన్ చేసుకున్నాము. ఎక్కడ ఎటువంటి మరీ ముఖ్యంగా ఈ జిల్లా ఈ నియోజకవర్గంలో చెరువులు తెగే పరిస్థితి అయితే ఎక్కడా లేదని చెప్తున్నాను. మరొకసారి మీరు చూసుకోవాల్సింది ఏంటంటే చాలా మంది రైతులు పనిముట్లు అడుగుతున్నారు. 4,360 కోట్లు, ఇది ఓన్లీ మన జిల్లా నెంబర్లే, రాష్ట్ర వ్యాప్త నెంబర్లు కాదు. అంటే సుమారుగా ఈ సంవత్సరానికే 11,000 కోట్ల పంట రుణాలు రైతులందరికీ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ కూడా చూసుకుంటే మొత్తం 2 విడతలు కలిపి జిల్లాలో ఇప్పటికే 211 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఎంత మీరు గుర్తుంచుకొని ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎంత పెద్ద ఎత్తున ఆలోచిస్తుంది, ఎంత పెద్దపీట వేస్తుంది అనేది కూడా మీరు ఒకసారి అందరూ ఆలోచించాలి.